సైబర్ నేరాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. ఈ మధ్యకాలంలో ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం అని లేదు. తాజాగా హైదరాబాద్లో అలాంటి సైబర్ క్రైమ్ ఒకటి జరిగింది. ఒక చిన్న మెసేజ్తో పద్నాలుగు కోట్ల రూపాయల భారీ మోసం వెలుగులోకి వచ్చింది. హబ్సిగూడకు చెందినటువంటి ఒక డెంటల్ డాక్టర్ మోసపోయాడు. నిజానికి ఈ సైబర్ క్రైమ్స్ అనేది చాలామంది అనుకుంటారు కేవలం అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్ని మాత్రమే మోసం చేస్తున్నారు అనుకుంటాం. కానీ ఇందులో టీచర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, ఈవెన్ హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కూడా ఒక్కోసారి ఈ సైబర్ క్రైమ్ బారిన పడుతున్నారు. ఈ హబ్సిగూడకు చెందినటువంటి డెంటల్ డాక్టర్కి ఆ మధ్యకాలంలో ఒక Facebook లో ఒక ఫ్రెండ్ రిక్వెస్ట్ వచ్చింది. ఆమె ఒక మహిళ, మౌనిక అయినటువంటి తను తను పరిచయం చేసుకుంది, ఒక విడో అని చెప్పుకుంది. ఇతను కొంచెం సింపతి యాంగిల్లో అతను చూశాడు. తను తను పరిచయం చేసుకుని కొంతకాలం పాటు అతను Facebook లో ఆమె చాట్ చేయడం మొదలుపెట్టింది. ఆ తర్వాత ఫోన్ నెంబర్ తీసుకుని ఇక వాట్సాప్లో చాటింగ్ మొదలుపెట్టారు. తనను తాను ఒక ట్రేడింగ్ కంపెనీలో పనిచేస్తున్నట్టుగా, ఆ ట్రేడింగ్ కంపెనీ పేరు సిఎంసి కంపెనీలో పనిచేస్తున్నట్టుగా, మీరు ఇన్వెస్ట్ చేస్తే మంచి లాభాలు వస్తాయని చెప్పి అతన్ని నమ్మబలికి ముందుగా ఒక లక్ష రూపాయలు ఆ డెంటల్ డాక్టర్ చేత పెట్టుబడి పెట్టించారు. సరే, లక్ష రూపాయలే కదని చెప్పి పెద్ద రిస్క్ ఏం లేదు కదా అని చెప్పి అతను పెట్టుబడి పెట్టాడు. అతను పెట్టుబడి పెట్టిన తర్వాత ఆ లక్ష రూపాయల పెట్టుబడికి సుమారుగా ఒక ఎనభై ఐదు వేల రూపాయలు లాభం వచ్చింది చాలా తక్కువ టైంలో. సరే, అతను నమ్మకం పెరిగింది. సో మనం మరికొంత పెట్టుబడి ఇందులో పెట్టొచ్చు అని చెప్పి అతనికి నమ్మకం కలిగింది. అలా గ్రాడ్యువల్గా గ్రాడ్యువల్గా అతని చేత పెట్టుబడులు పెట్టిస్తూ అప్పుడప్పుడు కొంచెం లాభాలు చూపిస్తూ తర్వాత ఏమైందంటే, మా కంపెనీ ఐపీఓ ఇష్యూ చేస్తోంది, షేర్ల ధరలు చాలా తక్కువగా ఇస్తున్నారు, మీరు బల్క్గా ఒకేసారి కొనుక్కుని మీరు కావాలంటే ఒకటి రెండు రోజుల్లో మళ్ళీ వాటిని అమ్మేసుకోవచ్చు అని చెప్పి అతనికి ఆశ చూపించి ఒక పెద్ద ఎత్తున అతని చేత దఫదఫాలుగా ఇన్వెస్ట్ చేయించారు ఆ కంపెనీ. నిజానికి అలాంటి కంపెనీ ఒకటి ట్రేడింగ్ కంపెనీ ఉంది. కాకపోతే అతను చెక్ చేసుకోకుండా, అది ఒరిజినల్ కంపెనీ వెబ్సైటా కాదని చెక్ చేసుకోకుండా ఇన్వెస్ట్ చేయడం వలన ఇంత పెద్ద మొత్తంలో పద్నాలుగు కోట్లు అంటే ఒక మనిషి తన జీవితంలో ఒక మధ్యతరగతి మనిషి అయితే సంపాదించలేడు. సరే, డాక్టర్ కాబట్టి అతను సంపాదించుకున్నాడు. కానీ ఒక మహిళ చేతిలో ఈ విధంగా చదువుకొని ఉండి కూడా మో మోసపోవడం అనేది ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. సో మొత్తం మీద సెప్టెంబర్ డేట్స్ కూడా చెప్తాం. సెప్టెంబర్ మూడు నుంచి నవంబర్ ముప్పై వరకు దఫదఫాలుగా అతని చేత కొంత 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 పెట్టుబడి పెట్టించారు. మొత్తం మీద చూసుకుంటే పద్నాలుగు కోట్ల రూపాయలు అయింది. సరే, దానికి అకౌంట్లో ఇతను పెట్టినటువంటి పెట్టుబడి చూపిస్తోంది, కానీ దాన్ని విత్డ్రా చేయడానికి ఇతనికి అవకాశం లేకుండా పోయింది. అప్పుడు ఇతనికి డౌట్ వచ్చింది, సంథింగ్ ఏదో జరుగుతోందని చెప్పి. అప్పుడు సైబర్ క్రైమ్ పోలీసుల్ని ఆశ్రయించడం జరిగింది తర్వాత. కానీ ఇక అప్పటికే చేయి జారిపోయింది. కాబట్టి సైబర్ క్రైమ్ మోసాలు అనేవి అడ్డు అదుపు లేకుండా పోతున్నాయి. కాబట్టి ఈ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సమయం ఇది. ఈ డిజిటల్ అరెస్ట్ అని, ఫిషింగ్ మెయిల్స్ అనేది చాలా పాత మెథడ్. అది మీ సేమ్ మీ బ్యాంక్ అకౌంట్ లాగే ఒక వెబ్సైట్ ఉంటుంది, మీ పాస్వర్డ్ మార్చుకోండి, ఎవరో హ్యాక్ చేస్తున్నట్టుగా డౌట్ ఉందో డౌట్ ఉందని చెప్పి వస్తూ ఉంటుంది. ఇలాంటి ఫిషింగ్ మెయిల్స్ వస్తూ ఉంటాయి. వాట్సాప్ కానీ, Instagram కానీ, Facebook కానీ కాదేది ఈ మోసానికి అనర్హం అన్నట్టుగా అన్ని సామాజిక మాధ్యమాలను ఈ సైబర్ క్రైమ్స్కి వాడుకుంటున్నారు. ఎక్కడెక్కడి నుంచో మలేషియా, థాయిలాండ్, ఎక్కడెక్కడి నుంచో కూడా ఈ గ్యాంగ్స్ అన్ని ఆపరేట్ చేస్తుంటాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, ఇలాంటి సైబర్ మోసగాల వలలో పడకండి.